ఏబిఎన్ వెంకటకృష్ణకు ఒక పెద్ద డౌట్ వచ్చిందండి. అది చిన్న డౌట్ కానే కాదు, చాలా చాలా పెద్ద డౌట్. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఏబిఎన్ ఛానల్లో పనిచేస్తున్న ఈ ఏబిఎన్ వెంకటకృష్ణకి అంత పెద్ద డౌట్ రావటం నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయనకు ఏ డౌట్ వచ్చింది, ఏం మాట్లాడుతున్నాడు తెలుసుకునే ముందుగా ఒక్కసారి నా వీడియోకి మీరందరూ కూడా లైక్ చేయాలి. ఎందుకంటే రాజకీయాలలో ఉన్న కుళ్ళును కుతంత్రాలను మీ అందరికీ కూడా చూపించాలంటే నా వీడియోలు, నా గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళాలంటే మీరందరూ ఆదరించాలి. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఏబిఎన్ వెంకటకృష్ణ ఏం మాట్లాడాడు, ఆయనకు వచ్చిన డౌట్ ఏంటో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నా- నా సైడ్ క్వశ్చన్ ఒకటే సార్, నా సైడ్ క్వశ్చన్ ఒకటే సార్.
ప్రజలు నమ్మాలి కదా. ఆ, ఆ.
Chandrababu Naidu చెడ్డోడు ఎట్టయితున్నాడు, జగన్మోహన్ రెడ్డి మంచోడు ఎట్టయితున్నాడు?
నేను ఒకటే పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు హైదరాబాద్ లో ఉన్నాయి, ఇంకో దగ్గర ఉన్నాయి. ఏం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో Chandrababu Naidu గారి దగ్గర నుంచి మొదలుపెట్టి వారి ఒక నిమిషం వినండి సార్, అంత ఇట్లా మాట్లాడంగానే మీరు ఆపితే.
అంతగానే ఎవరికి లేవండి. హలో, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నన్ని ఏ, తెలుసు కాబట్టి చెప్తున్నా.
చాలా పెద్ద డౌట్ వచ్చింది పాపం. అక్కడ ఉన్న అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళు ఎవరు కరెక్ట్గా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఏబిఎన్ వెంకటకృష్ణకు బాగా తెలుసు అంట జగన్మోహన్ రెడ్డి గురించి. బాగా తెలిసిన ఏబిఎన్ వెంకటకృష్ణకు ప్రజల్లో Chandrababu Naidu చెడ్డోడు ఎలా అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి మంచోడు ఎలా అయ్యాడు అది తెలీదా? అది తెలియ తెలియకపోతే నువ్వు సీనియర్ జర్నలిస్ట్ ఎలా అయ్యావు వెంకటకృష్ణ? ఒక సీనియర్ జర్నలిస్టుగా ప్రజలకు ఏం ఏం చేస్తే ప్రజలకు దగ్గరవుతారు, ఏం చేస్తే ప్రజల గుండెల్లో ఉంటారు, అది తెలియకనే నువ్వు సీనియర్ జర్నలిస్టు ఎలా అయ్యావో సోషల్ మీడియాలో ఇంతమంది ట్రోల్ చేసినా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటే అది నీ కర్మ అనుకోవాలా, నీ అవివేకం అనుకోవాలా, మాకైతే అర్థం కావట్లేదు. ప్రజలకి మంచి చేయనివాడు ప్రజలకి మంచోడు ఎలా అవుతాడయ్యా? చంద్రబాబు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పేదవాడికి అవసరమైన విద్య, వైద్యం ఏ రోజైనా ఆయన పేదవాడికి ఇచ్చే ప్రయత్నం చేశాడా? పోనీ నేను కరెక్ట్గా మూడే మూడు పాయింట్లు చెప్తాను. రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలు ఎలా ఉండేటువంటి, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలి, మీకు ఏ సంక్షేమ పథకాలు కావాలి, మీకు ఏం అవసరమో మాకు చెప్పండి, ఏ సర్టిఫికెట్లు కావాలో చెప్పండి, మీ ఇంట్లో వృద్ధాప్య పింఛను ఎవరికి రాలేదో చెప్పండి, మీ ఇంట్లో ఏ పథకం ఎవరికి రాలేదో చెప్పండి అని అడిగే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉండేదా?
పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన Chandrababu Naidu జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకు వెళ్ళి, ఇంటి వద్దకు వెళ్ళి మీకేం కావాలో చెప్పండి, అర్హులైన ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుంది అని ప్రజల దగ్గరకు వెళ్ళి అడిగే నాదుడు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరైనా ఉన్నారా? పోనీ రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఉచిత ఇన్సూరెన్సు, ఇవన్నీ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ రోజైనా ఉండేటివా? పోనీ ఎరువులు విత్తనాలు కావాలంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు క్యూ లైన్లో ఎలా నిలబడేవాళ్ళు, రైతులు ఆత్మహత్యలు ఎలా చేసుకునేవాళ్ళు మీకు తెలీదా సీనియర్ జర్నలిస్ట్గా? మరి Chandrababu Naidu ఏం చేశాడని చంద్రబాబు నాయుడిని ప్రజలు మెచ్చుకుంటారయ్యా? ఈవీఎంలు మేనేజ్ చేసి Chandrababu Naidu అధికారంలోకి వచ్చాడు అని భారతదేశం మొత్తం గగ్గోలు పెడతా ఉంది. పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు వాళ్ళు మోడీని నిలదీస్తున్నారు. Andhra Pradesh రాష్ట్రంలో Chandrababu Naidu ఎలా గెలిచాడు, Chandrababu Naidu అవినీతి, దీనిపైన వాళ్ళు మోడీని ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. పన్నెండు పాయింట్ ఐదు శాతం Andhra Pradesh రాష్ట్రంలో ఓట్లు అధికంగా ఎలా లెక్కింపబడ్డాయి అని భారతదేశం మొత్తం ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక గెలవని నాయకుడు అధికారంలో ఈరోజు ఉన్నాడు అని రాష్ట్ర ప్రజలే కాదు భారతదేశ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మరి ఆ మాత్రం కూడా ప్రజలకు ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, ప్రభుత్వ బడులు ఎవరు బాగు చేశారు, ప్రభుత్వ ఆసుపత్రులు ఎవరు బాగు చేశారు, ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు వేసింది ఎవరు, ఉచిత ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు ఇచ్చింది ఎవరు, అమ్మఒడి పథకాన్ని ఇచ్చింది ఎవరు, ఇంటికెళ్ళి అవ్వాతాతలకు చేతిలో డబ్బులు పెట్టింది ఎవరు, ఇవన్నీ తెలీదా? అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు వ్యవస్థ ఎలా ఉండేదో నీకు తెలీదా వెంకటకృష్ణ? మరి చంద్రబాబు నాయుడిని ఏ రకంగా ప్రజలు అభిమానిస్తారు, జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ప్రజలు వ్యతిరేకిస్తారు? గుండెల్లో పెట్టుకుంటున్నారయ్యా జగన్మోహన్ రెడ్డిని జనాలు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, ఆయన పైన అభిమానం చూపిస్తున్నారు. ప్రతి బిడ్డకు ఫీజు రీయింబర్స్మెంట్ వేశాడు, ప్రతి అవ్వాతాతకు ఇంటికెళ్ళి డబ్బులు ఇచ్చాడు, ప్రభుత్వ ఉద్యోగాలు ఐదారు లక్షలు ఇచ్చాడు, సచివాలయ వ్యవస్థలోనే లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు, వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయటం, ఇవన్నీ Chandrababu Naidu జీవితంలో ఏ రోజైనా ప్రజలకు మంచి చేశాడా చెప్పు చూస్తాం. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులు కూడా నావి అని చెప్పుకునే పరిస్థితిలో Chandrababu Naidu ఉన్నాడు. మరి ఏ రకంగా Chandrababu Naidu ప్రజలకు దగ్గర అవుతాడు, ప్రజలు ఏ రకంగా చంద్రబాబు నాయుడిని అభిమానిస్తారు చెప్పు? అందుకే చంద్రబాబు నాయుడిని ద్వేషిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నారు వెంకటకృష్ణ. ప్రజలు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.